Welcome to 9V news. నా పేరు సుమలత.
జిల్లా జగ్గయ్యపేటలో హిందూ సమాజ ఐక్యతను బలపరిచే లక్ష్యంతో హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శ్రీ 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 కురుక్షేత్ర పీఠాధిపతులు శివస్వామీజీ మాట్లాడుతూ అన్ని కులాలకు చెందిన పెద్దలను కలుపుకొని కుల భేదాలు పక్కన పెట్టి హిందువులంతా ఒకటేనన్న భావనను ఈ సభ ద్వారా వ్యక్తం చేశారు. మనం హిందువులం, హిందువులంతా ఒకటే, గడప లోపల కులం, గడప దాటితే హిందువులం అనే నినాదంతో ఐక్యత సందేశాన్ని ప్రజల్లో బలంగా తీసుకువెళ్లారు. కలిసి ఉంటే హిందూ సమాజం బలపడుతుందని, విడిపోతే బలహీనమవుతుందని వ్యక్తులు తమ ప్రసంగాల్లో వివరించారు. దేశవ్యాప్తంగా దాదాపు 80,000 ప్రాంతాల్లో హిందూ సమ్మేళన కార్యక్రమాలు జరుగుతున్నట్లు నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 శివక్షేత్ర పీఠాధిపతులు శివస్వామీజీ, చిట్టా లక్ష్మీ నరసింహశాస్త్రి, ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, ఆర్ఎస్ఎస్ నేతలు దువ్వాడ యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తరపున 80,000 ప్రాంతాలలో హిందూ ధర్మ సమ్మేళన కార్యక్రమాలు అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకుంటూ పంచ పరివర్తన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగానే ఈ రోజున మన జగ్గయ్యపేట పట్టణంలో హిందూ సమ్మేళన కార్యక్రమం అనేక మంది పెద్దల సమక్షంలో మాననీయ ఎమ్మెల్యే గారు శ్రీరామ్ తాతయ్య గారు మరియు ఆర్ఎస్ ప్రచారకైనటువంటి యుగంధర్జీ గారి యొక్క మార్గదర్శకంలో నగర ప్రముఖులు అనేక మంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని మహాద్భుతంగా జయప్రదం చేశారు. ఈ వేదిక ద్వారా సమాజానికి ఇచ్చిన గొప్ప విషయం ఏమిటంటే సామాజిక సమరసత, పర్యావరణ పరిరక్షణ, స్వదేశీ వస్తు నిర్వహణ మరియు దేవాలయాలు పరిరక్షణ, అన్ని సామాజిక వర్గాలు కలిసి సమసమాజ స్థాపన నిర్మాణం అనేక విషయాల మీద వక్తలు మాట్లాడడం జరిగింది. ఈ హిందూ సమ్మేళనం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చక్కగా ప్రత్యేక అభినందన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తూ శాంతిమంతం ముగించడం జరిగింది. భారత్ మాతకి జై.